ఓం శాంతి. పితాశ్రీ బ్రహ్మ బాబా అవ్యక్తమైన తర్వాత అవ్యక్త వతనం నుండి ప్రాప్తించిన దివ్యమైన సందేశాలు 14. ఇప్పుడు మూడవ సందేశం గుల్జార్ దాది ద్వారా 18/1/1969లో. ఈరోజు బాబాను మధువనం రమ్మనటానికి ఆహ్వానిద్దాము అని నేను వతనంలోకి వెళ్ళాను. బాప్ దాదాకు క్రిందకు రావాలి అనే ఆలోచన లేదు అనిపించింది నాకు. ఇంతలోనే బాబా చెప్తున్నారు, మంచిది బిడ్డ, పిల్లలందరూ పిలిచారు కదా, బాబా పిల్లల సేవాధారి కనుక నేను వస్తాను అన్నారు. ఇది విని నాకు ఇలా సంకల్పం వచ్చింది, బాబా ఇంతకు ముందు రాను అనుకున్నారు, వెంటనే ఇప్పుడే వస్తాను అంటున్నారు ఎందుకు అని. బాబా నా మనసులో సంకల్పాన్ని తెలుసుకొని ఇలా అన్నారు, బాబా పిల్లలకు కర్మ చేసి నేర్పిస్తూ ఉన్నారు, నేను చేసి. పిల్లలు ఒకరి విచారాలకు మరొకరు గౌరవం ఇవ్వాలి. ఇప్పుడు నాలాగా నాకు రావాలి అని లేదు, రావాలనే ఆలోచన లేదు, కానీ పిల్లలు ఆహ్వానించారు కనుక మీ సంకల్పాలకు మీ ఆహ్వానానికి గౌరవం ఇచ్చి నేను వస్తున్నాను కదా. అలాగే ఒకరి ఆలోచనలకు మరొకరు గౌరవం ఇవ్వాలి. ఆలోచనలు మీకు మంచిగా లేకపోయినా నచ్చకపోయినా సరే ముందు గౌరవం ఇవ్వాలి. అలాగే మంచిది, అలాగే చేద్దాంలేండి ఇలా అనాలి. అలా అనేటప్పటికీ ఎదుట వారి ఆలోచనల యొక్క ఫోర్స్ తక్కువ అవుతుంది మీరు ఒప్పుకునేటప్పటికీ. అప్పుడు ఇక మీరు ఏమి చెప్పినా వారు చేస్తారు. ఒకవేళ విన్న వెంటనే దాన్ని కట్ చేసేస్తే ఇద్దరి సంస్కారాలు కలవవు, సఫలత రాదు, సంస్కారాలు ఢీకొంటాయి. కాబట్టి ఒకరి ఆలోచనలకు మరొకరు గౌరవం ఇవ్వాలి. దీని వలన పరస్పర స్నేహము, సంఘటన నడుస్తాయి. బాబా నుండి ఈ సందేశాన్ని తీసుకొని నేను క్రిందకు వచ్చాను. ఓం శాంతి.